వాళ్ళు అయితే యాక్సెప్ట్ చేయరు. నువ్వేదైనా నువ్వు నే మాలాంటి వాళ్ళకి ఇప్పుడు ప్రజలు ప్రజలు నేను అను నేను అనుకోవడం ప్రజాభిమానం నా మీద పట్ల ఉంది. నువ్వు కాకపోతే ఇంకోటి మా ఐడియా నా ఐడియాలజీ అయితే డిఫర్ అవుతుంది ఎక్కడున్నా. నేను నా నా ఐడియాలజీ నా నా జెండా కానీ ఎజెండా కానీ విజయవాడ, అది ఎప్పుడు అట్లాగే ఉంటుంది. అది Thank you
sir. sir ఇప్పుడు కేశినేని సార్ ఇక్కడ సార్ సతీష్ సార్, కేశినేని శివనాథ్ చేసిన చీటింగు, క్రిమినల్ హిస్టరీ అంతా వివరించారు. కానీ మీరు బ్యాంక్ స్కామర్ అని, మీరు బ్యాంకులకు ఎగ్గొట్టారని చెప్పి మీ మీద రోజు శివనాథ్ కానీ, బోండా ఉమా కానీ, లేకపోతే ఇంకా సోకాల్ టీడీపీ లీడర్స్ అందరూ కూడా అలిగేషన్స్ చెప్తారు. ఈ వేదిక నుండి వాళ్ళకి ఏమన్నా మీరు ఓపెన్ డిబేట్కి ఛాలెంజ్ చేయగలరా? ఒక క్వశ్చన్ సార్. రెండోది, టీడీపీ జనసేన మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు ప్రధానమంత్రి ఫోటో కానీ బీజేపీ బొమ్మ కానీ వేసుకోవడానికి వాళ్ళు నిరాకరించారు.
Satish గారు, ఇది డిఫరెంట్గా అది డిఫరెంట్గా పెట్టుకుందాం.
దీనికి అంటే మళ్ళీ మైక్ రాదేమో అని రెండు అడిగేస్తున్నాను సార్.
వస్తుంది మీ దగ్గర పెట్టుకోండి మైక్.
ఓకే.
ఏంటంటే మంచి క్వశ్చన్ అడిగారు మీరు. వాళ్ళు ఏమంటున్నారు, నేను బ్యాంకులకి ఎగ్గొట్టాను అని చెప్పి అంటున్నారని మీరు అన్నారు మీ క్వశ్చన్. ఇప్పుడు నేనేం చెప్పాను, ఈ డాక్యుమెంట్స్ అని తీసుకొచ్చా కదా, ఈ డాక్యుమెంట్స్ అని తీసుకొచ్చా కదా, మీకు కూడా సాఫ్ట్ కాపీ మీరు రీసెర్చ్ చేయండి. నాకు నేను అఫిడవిట్లో, నా ఎన్నికల అఫిడవిట్లో ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్కి ఇరవై ఎనిమిది కోట్లు ఎంతో, అంటే కొంచెం వడ్డీలు అడిట్ అవుతూ ఉంటాయి, నేను రుణం ఉన్నా, అది నా అఫిడవిట్లో ఉంది. అట్లాగే శ్రీరామ్ ట్రాన్స్పోర్ట్ ఫైనాన్స్కి మూడు వే మూడు మూడు కోట్లు అప్పు ఉన్నా. ఈ రెండు తప్ప నేను ఈ భూప్రపంచంలో ఎవరికి అప్పులేను. నేను కానీ, నా భార్య కానీ, నా పిల్లలు కానీ, నా అల్లుళ్ళు కానీ, ఈవెన్ అల్లుళ్ళని కూడా కలుపుతాను నేను. పోనీ ఈ భూప్రపంచంలో ఎవరిన వచ్చి కేశినేని నాకు అప్పున్నాను రుజువులు చూపిస్తానండి. ఇప్పుడు ఊరినే వేగ్ ఎలిగేషన్స్ వేరు. నేను నేనేం వేగ్ ఎలిగేషన్ ప్రతిదానికి ఒక రికార్డు చూపి ఒక డాక్యుమెంట్ చూపించా మీకు, చూపిస్తాను. ఇప్పుడు నేను టీడీపీలో ఉన్నంతకాలం నేను మంచోడిని అయిపోయి నేను బయటికి రాగానే నేను బ్యాంకులకి ఎగ్గొట్టానంటే ఒక్క బ్యాంక్ అయినా నా మీద, ఇప్పుడు సుజనా చౌదరి గారు ఉన్నాడు, ఇదే ఈనాడు రాసిందిగా కొన్ని వేల కోట్లు బ్యాంకులకి ఎగ్గొట్టాడని, ఇదే ఏబిఎన్ రాసిందిగా యాభై ఏడు వందల కోట్లు బ్యాంకులకి ఎగ్గొట్టాడని, ఇదే టీవీ ఫైవ్ చెప్పిందిగా, నేను చెప్పలా. నా మీద అక్కడక్కడ ఉందా ఒకటి ఏదైనా బ్యాంకు సిబిఐ కేసులో వేసిందని కానీ, ఈడీ కేసులో వేసింది కానీ, బ్యాంక్ ఏదైనా బ్యాంకు నా మీద కేసు ఫైల్ చేసిందని కానీ. ఇప్పుడు అట్లా ఏంటంటే రకరకాల ఎలిగేషన్స్ చేస్తారు, ప్రతిదానికి ఒక డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్. నేను నేను నాకేం అప్పులు ఉన్నాయో నేను నా అఫిడవిట్లో. మరి ఇంకో ఎక్స్టెన్షన్కి వెళ్ళి నేను ఏం చెప్తున్నా అంటే, నా కుమార్తెలు, నాకు ఇద్దరు కుమార్తెలు, ఇద్దరు అల్లుళ్ళు, నేను, నా భార్య, వీళ్ళెవ్వరి పేరు మీద అన్నా నేను చెప్పిన దానికంటే భిన్నంగా ఉంటే మీరు చెప్పండి. సో వేగ్గా ఏముంది, ఇప్పుడు నేను నేను చెప్పొచ్చు, నా రతన్ టాటాకి ఇరవై వేల కోట్లు బ్యాంకులకి ఎగ్గొట్టాడు, నమ్ముతారా ఎవరన్నా? అలాగే ముఖేష్ అంబానీ ఎగ్గొట్టాడని చెప్పొచ్చు, నమ్ముతారా? సుజనా చౌదరి ఎగ్గొట్టాడని నమ్ముతారు.
అవునా? సో దానికి ఇప్పుడు ఏదో వేగ్గా ముందే కేశినేని నాని మా మీద మా మీద ఇది చెప్తాడు కాబట్టి మేము ముందే చెప్తే ఏదో ప్రజలు నమ్ముతారని, ప్రజలు నమ్మరు. ప్రజలు కేశినేని నాని ఏంటో పదేళ్ల నుంచి తెలుసు. సరే, అంతకుముందు బిజినెస్ మ్యాన్గా ఏదైనా కానీ ఇప్పుడు నేనేంటంటే అర్ధంతరంగా బస్సులు ఆపా కొన్ని కారణాల వల్ల. దానికి కారణం కూడా చంద్రబాబు నాయుడు, లోకేషే. నాది ఎన్నో ఏళ్ల బిజినెస్ అది. సో దాంట్లో మీకు ట్రాన్స్పోర్ట్ ఇండస్ట్రీ కానీ బస్సు ఇండస్ట్రీ కానీ తెలిస్తే ప్రతి నాలుగేళ్లకి ఒక బస్సు మేము కొత్తది ఈ బస్సు తీసేసి కొత్త బస్సు వేయాలి. దాంట్లో ఏంటంటే ప్రతి ఎప్పుడు లోన్స్ ఉంటాయి. నేను అర్ధంతరంగా బస్సులు ఆపినప్పుడు నేను నా ఆస్తులు అమ్మి, నేను విజయవాడ హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఇరవై ఏళ్ళలో నా నా ఇల్లు ఉంటుంది, అది అమ్మి కట్టాల్సిన వాళ్ళకందరికీ కట్టా. ఇప్పుడు నాకు హైదరాబాద్లో ఒక్క చిన్న కమర్షియల్ ప్రాపర్టీ తప్ప హైదరాబాద్లో ఒక్క ప్రాపర్టీ కూడా లేదు. ఇవాళ ఆ రోజు నేను నా అఫిడవిట్ చూడండి, ఆ రోజుకి అప్పులు నేను బస్సులు ఆపినప్పుడు అప్పులు ఉన్నాయి. అది బిజినెస్ అప్పులు, రొటీన్ అప్పులు, రొటీన్ బిజినెస్లో తీర్చుకుంటూ ఉంటాం. కానీ అర్ధంతరంగా మేము ఆ బిజినెస్ ఆపాల్సి వచ్చినప్పుడు, అప్పులు కట్టాల్సి వచ్చినప్పుడు నిలబెట్టి నా ఆస్తులు అమ్మి నా ఇంటితో సహా, చెప్తున్నా కదా, Jubilee Hills road number seven twenty seven హైదరాబాద్లో నేను నివాసం ఉంటున్న ఇంటితో సహా అమ్మి నేను అప్పులు కట్టా. అంత నిజాయితీ నాది. ఇప్పటికే ఉంది అప్పు. అదేంటంటే ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్లో ఒక ఇరవై ఎనిమిది కోట్లు, అట్లాగే శ్రీరామ్ ట్రాన్స్పోర్ట్ ఫైనాన్స్కి ఒక మూడు కోట్లు, అది నా అప్పులు. నా ఆస్తులు కూడా దాంట్లోనే ఉన్నాయి.
Sir, next question sir. T D P Janasena manifesto release చేసినప్పుడు బీజేపీ ఇన్ఛార్జ్ కనీసం